ఒక కంసాలి ఒక వెండి రేకును నిప్పుల మీద కాల్చడం చూసిన ఒక స్త్రీ అడిగింది, మంట మీద ఇలా కాల్చడం ఎందుకు అని. వేడి ఎక్కువగా ఉంచితే మంట మధ్యలో వెండిని ఉంచాలి, అప్పుడే అందులోని మాలిన్యమంతా తొలగిపోతుందని కంసాలి వివరించాడు. ఇప్పుడు ఆ స్త్రీ అతన్ని, ఆ వెండిలో మాలిన్యం పూర్తిగా ఎప్పుడు పోతుందో మీకెలా తెలుస్తుంది అని అడిగింది. అతను నవ్వి, ఓ అది చాలా తేలిక, ఆ రేకులో నా ప్రతిబింబం కనిపించినప్పుడు అని అన్నాడు. మీ జీవితంలో మీరు కష్టాలు అనుభవిస్తూ ఉంటే దేవుడు కళ్ళు మిమ్మల్నే చూస్తాయని, తన ప్రతిబింబాన్ని మీలో చూసుకునేదాకా ఆయన ధ్యాసంతా మీ మీదనే ఉంటుందని గుర్తుంచుకోండి. మోరల్ ఆఫ్ the story, ఈ జీవితం మిమ్మల్ని కాల్చివేసే కొలిమి కాదు, మిమ్మల్ని మెరిసే వెండిలా తయారు చేసేందుకే మీకిది దొరికింది అని తెలుసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos.